నమస్తే. యూపీ సీఎం yogi adityanath గారి పైన సమాజ్వాదీ పార్టీ నాయకుడు akhilesh yadav సంచలన వ్యాఖ్యలు చేశారు. yogi adityanath గారు ఇన్ఫిల్ట్రెంట్, అక్రమ చొరబాటుదారుడు అంటూ కామెంట్ చేశారు. అంటే ఈ ప్రాంతం వాడు కాదు, ఆయన ఉత్తరాఖండ్ రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి వ్యక్తి అని మాట్లాడారు. సో నా లోకల్ నాన్ లోకల్ అనేది పక్కన పెడితే ఈ అక్రమ చొరబాటుదారుడు, ఇన్ఫిల్ట్రెంట్ అనేటువంటి మాట వాడడం అనేది చాలా చాలా అభ్యంతరకరం. అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడారు? ఒక ప్రాంతం పేరుతో, గతంలో కులం పేరుతో అతన్ని వేరు చేసేటువంటి ప్రయత్నం చేశారు, టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు ఈ డిస్కషన్లో పేకేటి ప్రసాద్ గారు, అనలిస్ట్. ప్రసాద్ గారు నమస్తే అండి. గతంలో మనం చూశాము yogi adityanath గారిని, ఇతను ఠాకూర్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, క్షత్రియుడు అని కులం పేరుతో అతను టార్గెట్ చేశారు, ఆయన టార్గెట్ చేశారు.
నమస్తే. నమస్తే.
ఇప్పుడేమో ఇతని ప్రాంతం వాడే కాదు, ఈ రాష్ట్రం వాడే కాదు అని చెప్పి akhilesh yadav మాట్లాడుతున్నారు. ఇన్ఫిల్ట్రెంట్ అంటే ఎవరు అసలు?
రాజుగారు, ఇక్కడ చూసుకుంటే మన uttar pradesh వైపు అఖిలేష్ ఏమంటారంటే అక్కల్లెస్ అంటారు. అక్కలంటే బుద్ధి, బుద్ధి తక్కువ ఉండే వ్యక్తి అక్కల్లెస్ అంటారు. సో ఇతని కమెంట్లు ఏవైతే ఉన్నాయో మనకు అలాగే ప్రూవ్ చేస్తున్నాయి. ఇతన్ని టిప్పు టిప్పు అని ఇంకొక పేరుంది ఇతనికి. ఇతని టిప్పు కాదు యూపీ పప్పు అని చెప్తున్నాడు. ఈయన కమెంట్లు అలా ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకుంటే రాజుగారు, మనకి భారతదేశంలో భారతీయుడు ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా మనం కంటెస్ట్ చేయొచ్చు.
కరెక్ట్.
మనకి హిస్టరీ చూసుకుంటే మనకి చాలా వరకు యాక్చువల్ చెప్పాలంటే నెహ్రూ గారు వారు ఎక్కడ వారండి? వారు కశ్మీర్ ప్రాంతము. అక్కడి నుంచి మనకి యూపీలో వచ్చి వాళ్ళు కంటెస్ట్ చేశారు. మరి సోనియా గాంధీ గారు ఎక్కడ? ఇటలీ వారు. వారు ఇక్కడ స్థిరపడ్డారు, స్థిరపడి ఎలక్షన్స్ కూడా కంటెస్ట్ చేశారు. ఇంకా చెప్పాలంటే మనకి కరుణానిధి ఉన్నారనుకోండి, కరుణానిధి వారు యాక్చువల్లీ తెలుగు వారు. ఇంకా ఎగ్జాంపుల్ చేయాలంటే ఎంజి రామచంద్రన్ గారు శ్రీలంక నుంచి వచ్చిన వారు, జయలలిత గారు మైసూర్ నుంచి వచ్చిన వారు.
అవును.
అందు గురించి ఇతనికి హిస్టరీ తెలియకుండా ఏదో ఒక కూతలు కుయ్యాలి కాబట్టి అలా కూస్తున్నారు. యాక్చువల్లీ yogi adityanath గారు చూసుకుంటే, వారి జీవిత చరిత్ర చూసుకుంటే ఒక సామాన్యమైన గ్రామము అంటే పహాడీ అంటే హిల్స్ రీజియన్ నుంచి వచ్చిన వ్యక్తి అయినా అట్నుంచి వచ్చి ఎంతో కష్టపడి యూపీలో గోరఖ్పూర్ నుంచి 5 సార్లు అంటే యంగెస్ట్ ఎంపీ వారు, అంటే 28 ఇయర్స్ కే ఎంపీ అయ్యారు 1998లో.
అవును. అవును.
5 టర్మ్ ఎంపీగా ఎలక్ట్ అయ్యారు, తర్వాత సీఎం అయ్యారు, తర్వాత మళ్ళీ సెకండ్ సీఎం అయ్యారు, మళ్ళీ ఇంకొక 1.5 ఇయర్ లో ఎలక్షన్ జరగబోతోంది. ఇటువంటి సమయంలో ఇతను ఇచ్చిన స్టేట్మెంట్లకి ఏంటంటే ఇతని ఫ్రస్ట్రేషన్ ఎలా ఉందో చూపిస్తుంది, ఇతని పిచ్చి పీక్స్ లోకి వెళ్ళిందని చూపిస్తుంది. ఎందుకు దాన్ని ఇంకా చెప్పాలంటే మనకి ఈ కంపారిజన్ చూసుకుంటూ ఉండాలి రాజుగారు. గణనీయమైన డెవలప్మెంట్ జరుగుతోంది uttar pradesh లో. uttar pradesh లో ఒకప్పుడు బీమారు స్టేట్స్ అనేవాళ్ళు.
అవును,
అంటే చాలా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో చాలా వెనకబడ్డ ప్రాంతాల్లో uttar pradesh ఒకటి. బీమారు అంటే బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను, uttar pradesh.
రాజస్థాన్
అటువంటి దాంట్లో ఈ మనకి ఈ పర్ క్యాపిటా ఇన్కమ్ ఏదైతే ఉందో వీరు వచ్చే ముందు 43,000 ఉండేది, ఇప్పుడు 1,20,000 అయింది per capita income. Investment proposals ఏవైతే ఉన్నాయో ఈ మన ఈ టిపు akhilesh yadav ఆయన పాలించేటప్పుడు ఒక 0.2 lakh crores అంతే, అంటే 2,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు 40 కోట్ల ఇన్వెస్ట్మెంట్లు అక్కడ వస్తున్నాయి ప్రపోజల్. ఎక్స్పోర్ట్లు వచ్చేసరికి డబుల్ అయిపోయింది, 1,86,000 కోట్లు మనకు అక్కడ ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయి యూపీ నుంచి.
ఎక్స్పోర్ట్ జరుగుతుంది.
క్రైమ్ రేటు 50% పడిపోయింది.
ఇంకా ఇంకా ఎక్కువ తగ్గింది, ఇంకా ఎక్కువ తగ్గింది క్రైమ్ రేట్ ఇంకా ఎక్కువ తగ్గింది.
అగ్రికల్చరల్ ఇంకా ఎక్కువ తగ్గింది. అంటే నేషనల్ యావరేజ్ కంటే ఇంకా తగ్గింది. ఒకప్పుడు నేషనల్ యావరేజ్ కంటే చాలా ఎక్కువ ఉండేది. ఇంకా చెప్పాలంటే మనకు అగ్రికల్చరల్ కూడా విపరీతంగా పెరిగింది అక్కడ, 59% పెరిగింది అక్కడ.
అవును.
ప్రతి డిస్ట్రిక్ట్ కి ఒక్కొక్క స్పెషాలిటీ ప్రోడక్ట్ తీసుకుని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఎక్స్ప్రెస్ వేస్ అయితే మనకి ఇంకా గణనీయంగా పెరిగాయి. పూర్వాంచల గంగా, ఇంకోటి బుందేల్ఖండ్ ఈ ప్రాంతాల్లో akhilesh yadav సమయంలో జస్ట్ ఒక యమునా ఎక్స్ప్రెస్ వచ్చింది. సో అందు గురించి ఏంటంటే మనకు చూసుకుంటే అండి, పోలీసులు అసలు రిక్రూట్మెంటే చేయలేదు. ఇప్పుడు ఫుల్ 1,40,000 మంది రిక్రూట్మెంట్ చేశారు. ఎయిర్పోర్ట్లు వచ్చేసరికి రెండో మూడో ఉండే uttar pradesh లో, ఇప్పుడు 10 ఎయిర్పోర్ట్లు, ఇంకోటి మంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. సో అందు గురించి ఏంటంటే ఇతనికి ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్ క్షత్రియుడు, ఇతను క్షత్రియుడు. అరే సన్యాసికి నీకు అక్కడ కులం ఎక్కడుందండి? ఉన్నవన్నీ వదిలేసిన తర్వాత సొంత తల్లిని తండ్రిని అందరినీ వదిలేసిన ఆయనకి సన్యాసికి నువ్వు కులం ఎలా అంటగడతావు అంటే?
ఆయన గోరఖ్పూర్ మఠానికి ఆయనే కదా అధిపతి ఏదో అంటారు, నిజమేనా? అదే మఠాధిపతి అంటారు
అవును, గోరఖ్నాథ్ మందిరానికి ఆ మఠానికి వారే అధిపతి, మహంత్ yogi adityanath అంటారు.
గోరఖ్నాథ్.
సో అందు గురించి అక్కడ కూడా చూసుకుంటే మనకి అక్కడ హిందువులే కాదు, చాలా మంది ముస్లింలు కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు వెళ్తూ ఉంటారు అక్కడికి. సో అందు గురించి వారి గురించి ఈయన ఏదో స్టేట్మెంట్లు ఇచ్చేయడము, ఇతను ఫ్రస్ట్రేషన్ చూపిస్తుంది అనమాట. సో ఏం చేయాలి అర్థం కాక ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తోంది. ఇతనికి సపోర్ట్ చేసిన ఈ బాహుబలిలందరినీ ఏరి పాడేస్తున్నాడు అక్కడ. ఎవరైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లేకపోతే లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తుంటే బరేలీలో కూడా చూసాము, బుల్డోజర్ తో కొట్టి పడేశారు. ఎంత పవర్ఫుల్ అక్కడ ముస్లిం లీడర్ అయినా సరే లాకి ఒప్పుకోకుండా ఉంటే అతన్ని అరెస్ట్ చేసి పడేశారు. అంత ప్రశాంతంగా ఉంది.
అవును.
సో అందు గురించి ఇతనికి ఏం చేయాలో తోచక ఇటువంటి కార్యక్రమాలన్నీ, ఇటువంటి స్టేట్మెంట్లన్నీ ఇస్తున్నాడు. సో మళ్ళీ ఎలక్షన్ ఇంకా సమయం ఉంది, 1.5 ఇయర్ ఉంది. కానీ ఇతను పెట్టే కమెంట్స్ కి వీట్లకి ఎలాగైనా సరే మళ్ళీ ఇతనికి ఇంకా మళ్ళీ ఓడిపోయే శకునాలు అయితే చాలా కనిపిస్తున్నాయి రాజు గారు.
అయితే ఇంకొకటి కూడా ఏంటంటే ప్రసాద్ గారు, ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది గతంలో uttar pradesh లో కలిసి ఉండేది కదా.
చెప్పండి.
2000 సంవత్సరం అనుకుంటా, 2000 సంవత్సరం నవంబర్లో ఉత్తరాఖండ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది.
అవును.
కాబట్టి అసలు ఇన్ఫిల్ట్రేటర్ అనేటువంటి మాట డిఫైన్ చేయాల్సి వస్తే ఎవరు ఇన్ఫిల్ట్రేటర్? బంగ్లాదేశ్ నుంచో లేకపోతే పాకిస్తాన్ నుంచో లేకపోతే నేపాల్ నుంచో ఎక్కడి నుంచో అక్రమంగా వచ్చేసిన వాళ్ళని ఇన్ఫిల్ట్రేటర్ అనేటువంటి మాట వాడతారు, అక్రమంగా చొరబాటుదారుడు అనేటువంటి మాటలు మనం మాట్లాడుతుంటాం. రోహింగ్యాలకు ఇంకొకరికి పక్క రాష్ట్రంలో వచ్చిన, పక్క రాష్ట్రం కాదు అప్పుడు కలిసి ఉండేటువంటి రాష్ట్రమే, అంత మాత్రాన మనం ఇన్ఫిల్ట్రేటర్ అనేటువంటి మాట ఎలా వాడతాం అంటే మీరు అన్నట్టు ఆయనకున్న ఫ్రస్ట్రేషను, ఏ ఛాన్స్ ఇవ్వట్లేదు విమర్శించడానికి, డెవలప్మెంట్లో కానీ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో కానీ ఇతర ఈవెన్ ఎకానమీని డెవలప్ చేయడంలో కానీ ఎక్కడా ఛాన్స్ ఇవ్వడం లేదు విమర్శించడానికి.
రైట్.
ఇదేదో ఒకటి సెన్సేషన్ క్రియేట్ చేస్తే హెడ్లైన్స్లో ఉండొచ్చు అనేటువంటి ఒక తాపత్రయమే కనిపిస్తున్నట్టుగా ఉంది.
చాలా చాలా తప్పండి. ఆ మాట అనడం వల్ల అతనికి వచ్చే సీట్లు కూడా పోతాయి ఇంకా. ఎందుకంటే yogi adityanath గారిని నేను ఆ నోయిడా ఆ ప్రాంతాల్లో నేను వెళ్ళాను. ప్రయాణం చేసినప్పుడు చాలా మందిని అడిగాను. చాలా మంది హిందూయేతరులతో కూడా మాట్లాడినప్పుడు కూడా వారు చెప్పింది ఏంటంటే, వీరు వచ్చిన తర్వాత మాకు లా అండ్ ఆర్డర్ చాలా ఇంప్రూవ్ అయ్యింది అని వారు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఓటు వేస్తారా లేదా పక్కన పెట్టండి, వారంటే గౌరవం పెరిగింది, పోలీసులు వాళ్ళు పని చేస్తారు, కరప్షన్ తగ్గింది, ఇలా వచ్చింది. అందు గురించి ఇతను ఇన్ఫిల్ట్రేటర్ అంటే మనకి ఇప్పుడు రోహింగ్యాల్ని వీళ్ళందరూ కలిపేస్తున్నాడు ఇతను. సో ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం అవ్వట్లేదు.
అదే
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మా మొత్తం టిప్పు పప్పు ఎవడైతే ఉన్నాడో అన్ని పప్పులు కలుస్తున్నారో వాళ్ళ గ్యాస్ ఎలా బయటికి వెళ్ళాలో తెలియట్లేదు వాళ్ళకి. అందుగురించి ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు వాళ్ళు. సో పప్పులు ఎక్కువైపోయి, సో అందు గురించి ఏంటంటే
గతంలో అద్వానీ గారి మీద కూడా ఇలాంటి కామెంట్స్ చేశారు ఎవరో సంబడి, ఆయన లాహోర్ నుంచి వచ్చారని చెప్పి.
అవును.
ఇప్పుడు ఎవరితో కలిసి సమాజ్వాదీ పార్టీ కూటమిలో, ఇండి కూటమిలో భాగస్వామిగా ఉంది, ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి akhilesh yadav గారు. ఎవరు ఇన్ఫిల్ట్రేటర్స్, ఎవరు చొరబడి వచ్చారు, అసలు దీనికి డెఫినేషన్ ఏంటో ఫస్ట్ తెలియాలి akhilesh yadav.
ఇతనైనా చదువు అని చెప్పి మనకి ఇక్కడ మైసూరులో అక్కడ చదవడం వెళ్ళాడు. అది కాకుండా ఇంకా ఆస్ట్రేలియా చదివాను. ఇంత చదివి ఏం చదివాడు? ఉన్న చదువు ఎక్కువ చదివేశాడేమో, మతి చెడిపోయింది ఆయనకి. చదివేస్తే మతి చెడిపోయింది అంటారు కదండి, అలా ఉంది అతను ఇచ్చే స్టేట్మెంట్లు. సో దీని గురించి పెద్దగా ఆయనకి ఇంకా రివర్స్ లోనే పడుతుంది. కానీ బీజేపీ వాళ్ళు నెక్స్ట్ గెలవాలి అంటే ఏం చేయాలి అనేది వాళ్ళకి, నేను అనుకోవడము బీజేపీకి uttar pradesh లో బీజేపీనే శత్రువు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ అంతర్గత పోర్లు ఏమైతే ఉన్నాయో వాటి మీద వాళ్ళు దృష్టి పెట్టి టికెట్ డిస్ట్రిబ్యూషన్లు అవన్నీ ముందే చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే లోక్సభలో సీట్లు ఎలా తగ్గాయో అలా అసెంబ్లీ ఎలక్షన్‌లో కూడా తగ్గే ప్రమాదం ఉంది. ఇంకా చెప్పాలంటే అక్కడ ఆ ప్రాంతంలో ఏం చేస్తున్నాడంటే akhilesh yadav ఎలాగైనా ముస్లింలు, యాదవ్‌లు నాకే ఓటు వేస్తారని చెప్పి మిగతా బీసీస్‌కి ఎక్కువ సీట్లు ఇస్తున్నాడు. ఈ విషయం వాళ్ళు బీజేపీ ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది మనం ఇంకా వేచి చూడాలండి.
కరెక్ట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఒక విధంగా బీజేపీ ఎలా హ్యాండిల్ చేస్తుంది, గత లోక్సభ ఎన్నికల్లో అనుకున్నన్ని సీట్లు రాకపోవడము, ఈవెన్ yogi adityanath గారిని కూడా మారుస్తారేమో లీడర్షిప్ అనేటువంటి విమర్శలు వచ్చాయి. బట్ అయినా కూడా అధిష్టానం అతనిపై నమ్మకం ఉంచింది. నెక్స్ట్ సారికి ఎలా ఉండొచ్చు అంటారు? ఛాలెంజ్ యోగి గారిని కంటిన్యూ చేస్తారా లేదనేది ఒక క్వశ్చన్ వస్తుంది. తర్వాత బీజేపీకి అక్కడ వచ్చేటువంటి సవాళ్ళు ఏంటి వచ్చే ఎన్నికల నాటికి? ఇంకా మేబీ 1.5 ఇయర్ ఉందా ప్రాబబ్లీ, బహుశా ఉంది.
ఇంకొక 1 ½ ఇయర్ ఉంది. ఇంకో 1 ½ ఇయర్ ఉంది.
ఈ 1.5
2027.
ఇయర్లో బీజేపీ మరొకసారి అక్కడ రావాలి అంటే ఇప్పటి నుంచి యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి?
అంటే ఇప్పుడు బీజేపీ అక్కడ స్టేట్ ప్రెసిడెంట్‌ని ఇంకా ఎలక్ట్ చేయలేదు. మిగతా అన్ని స్టేట్స్‌లో అయింది. అక్కడ ఇంకా అవ్వలేదు. అంటే సంస్థాగతంగా వాళ్ళకి అంతర్గతంగా ఏమున్నాయో భేదాభిప్రాయాలు త్వరగా దాన్ని తేల్చుకుని ఎవరి రోల్ ఏంటి? ఎవరిని ఎవరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళు చాలా పటిష్టంగా ఉండాలి. అలాగే మిగతా సంస్థలు ఏవైతే ఉన్నాయో బీజేపీ అనుబంధ సంస్థలు వాటిలన్నింటినీ యాక్టివేట్ చేయాలి. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళకి అంటే బీజేపీ స్ట్రాటజీ ఈ కులాలకి అతీతంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు బహుశా నేను అనుకోవడము ఇంకా ఎవరితోనో టైప్ పెట్టుకుంటారేమో మరి. మాయావతి అయితే ఇప్పుడు నెగ్లిజిబుల్ ఫోర్స్ అయినప్పటికీ ఆవిడ దళితుల్లో she is a respected leader. So ఆ ఇమేజ్ ఉంది కాబట్టి వీళ్ళు ఓట్లు పోకుండా స్ట్రాటజిక్ టైప్స్ పెట్టుకుని ఆర్గనైజేషన్ని స్ట్రెంగ్తన్ అవుతే డెఫినెట్లీ బీజేపీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది.
కరెక్ట్. Thank you Prasad గారు. చూద్దాం ఎలాంటి సవాళ్ళు yogi adityanath గారు మొదటి నుంచి 2017 నుంచి కూడా ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఇది ఆయనకి పెద్ద విషయం కాదు. ఎన్ని కన్సాలిడేషన్, ఎన్ని ఎత్తులు వేసినా, ఎన్ని జిమ్మిక్కులు వేసినా ప్రాంతాలకి yogi adityanath గారిని ఆపాదించలేరు. అలాగే ఒక కులానికి ఆయన ప్రతినిధిగా ఆపాదించలేరు. ఆపాదించే ప్రయత్నం చేస్తుంది సమాజ్వాదీ పార్టీ. అది బహుశా వాళ్ళకు బూమరాంగా అయితే కావచ్చు. చూద్దాం మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో. Thank you so much Prasad గారు.
Thank you sir. నమస్తే.
మరి ఈ టాపిక్కి సంబంధించి మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయవచ్చు. yogi adityanath గారి పైన akhilesh yadav చేసినటువంటి కామెంట్స్ ఎంత దిగజారుడుతనానికి నిదర్శనంగా కనిపిస్తున్నాయా, మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. అలాగే మరి వచ్చేసారి కూడా అక్కడ బీజేపీ అధికారంలోకి రావాలంటే ఇప్పటి నుంచి ఎలాంటి యాక్షన్ ప్లాన్ అమలు చేయాలి, మరి yogi adityanath గారు రాష్ట్ర రాజకీయాల్లోనూ ఉండాలా, దేశ రాజకీయాలకు రావాల్సి ఉంటుంది అనేటువంటి చర్చ కూడా ఎప్పటి నుంచి నడుస్తుంది. దాని గురించి కూడా మీరు ఏమైనా మీ అభిప్రాయాలు ఉంటే తప్పకుండా మీరు కామెంట్స్లో పెట్టవచ్చు. దాని మీద కూడా ఒక వీడియో సెపరేట్గా చేద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.